కర్ణాటకలోని ధర్మస్థలలో మృతదేహాలు పూడ్చిపెట్టిన వివాదంపై మీడియా కవరేజీపై ఆంక్షలు విధించలేమని, అడ్డుకట్ట వేయలేమని దేశ సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. అయితే ఆలయాన్ని నిర్వహిస్తున్న తమ కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని ప్రచారంలో ఉన్న అవమానకర కంటెంట్ను తొలగించాలని కోరుతూ ధర్మస్థల ఆలయ ట్రస్ట్ కార్యదర్శి హర్షేంద్ర కుమార్ దాఖలు చేసిన పిటిషన్పై కొత్త నిర్ణయం తీసుకోవాలని కర్ణాటక ట్రయల్ కోర్టును ఆదేశించింది. ఈ మేరకు జస్టిస్ రాజేష్ బిందాల్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం ఉత్తర్వులిచ్చింది. చాలా అరుదైన కేసుల్లో మాత్రమే గ్యాగ్ ఆర్డర్, నిషేధ ఉత్తర్వులు ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొంది. మీ వద్ద ఉన్న సమాచారాన్ని ట్రయల్ కోర్టు ముందు ఉంచాలని పిటిషనర్కు సూచించింది. ధర్మస్థల ఆలయ ట్రస్ట్ సభ్యులుగా ఉన్న తమ కుటుంబాన్ని అవమానించేలా సాగుతున్న మీడియా ప్రచారం నిలిపివేయాలని పిటిషనర్ కోరారు. యూట్యూబ్ ఛానళ్లలో ఎనిమిది వేలకు పైగా లింకులున్నాయని పేర్కొన్నారు. కాగా శవాల పూడ్చివేత కేసుపై రిపోర్టింగ్ను నియంత్రిస్తూ బెంగళూరు సివిల్ కోర్టు ఇచ్చిన గ్యాగ్ ఆర్డర్ను రాష్ట్ర హైకోర్టు ఈ నెల ఒకటిన పక్కన పెట్టింది. మరోవైపు వందలాది మృతదేహాలను పూడ్చానని ఫిర్యాదు చేసిన మాజీ పారిశుద్ధ్య కార్మికుడు సిట్ అధికారులను శుక్రవారం కోరారు. ఇప్పటికే ఆయనకు భద్రత కల్పించామని, మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని దక్షిణ కన్నడ జిల్లా పోలీసులు హామీ ఇచ్చారు. మరోవైపు ఫిర్యాదుదారుడు చూపిన పద్నాలుగు స్థలాల్లో పదమూడు చోట్ల తవ్వకాలు ముగిశాయి. పదమూడవ స్థలంలో గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్తో తనిఖీలు చేపట్టాలని భావిస్తున్నారు. జీపీఆర్ వినియోగానికి అవసరమైన అనుమతుల కోసం సిట్ ఎదురుచూస్తోంది. శుక్రవారం పదిహేనవ ప్రదేశాన్ని చూపగా అక్కడ తనిఖీలు ప్రారంభించారు. మృతదేహాలు పూడ్చిపెట్టానని ఫిర్యాదు చేసిన వ్యక్తితో కలిసి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసిన తమిళనాడుకు చెందిన ఐదుగురిని సిట్ అధికారులు రప్పించి విచారించింది. ధర్మస్థల గ్రామ పంచాయతీ నుంచి పాత రికార్డులను పరిశీలించారు. కాగా బెల్తంగడిలో సిట్ కార్యాలయాన్ని సిట్ పోలీస్ స్టేషన్గా మార్పు చేశారు. మృతదేహాలను పూడ్చిపెట్టారన్న ఆరోపణలు ధర్మస్థల పేరును చెడగొట్టే ప్రయత్నంలో భాగమని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ అన్నారు. గతంలో శబరిమల, శని సింగనాపూర్, ఈషా ఫౌండేషన్పై ఇదే తరహాలో ఆరోపణలొచ్చాయని శుక్రవారం పేర్కొన్నారు. ధర్మస్థల దేశంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా కొనసాగుతోందని, దశాబ్దాలుగా ఆధ్యాత్మిక చైతన్యం తీసుకొస్తున్న సంస్థ అని, విద్య, వసతి కల్పిస్తోందని తెలిపారు. మహిళల చైతన్యం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. ఎప్పుడో జరిగిందనే అంశాన్ని తెరపైకి తెచ్చి వివాదం చేస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు.